Hello guys, welcome back to our channel Jopet Pilla vlogs. So today vlog వచ్చేసి ఏంటంటే మా చెల్లితో మ్యాగీ అండి. మా సిస్టర్ అయితే మ్యాగీ చేస్తుంది ఈరోజు. ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అందుకే ఇంట్లో మ్యాగీ ఉండే, మ్యాగీతోనే అడ్జస్ట్ అవుదామని 1 ఆనియన్, 1 టమాటో, పచ్చిమిర్చి, 2 ఎగ్స్, ఇంకా మ్యాగీ మసాలా తీసుకున్నాము. ఇంకా 4 మ్యాగీ తీసుకున్నాము. 4-5 మెంబర్స్ ఉన్నామని. పర్లేదు, చేయడానికైతే టైం పట్టింది అనుకో, కొంచెం చెల్లి చేస్తుంది కదా, కాస్త టైం పడుతుంది. సో వీడియో చూసే ముందు అయితే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ చిన్న వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇన్ని డేస్ అయితే వీడియోస్ ఏం పెట్టలేదు, పెట్టడానికి కాస్త టైం పట్టింది. ఇప్పటి నుంచి vlogs వస్తూనే ఉంటాయి. ఇక మ్యాగీ అయితే అయిపోయింది, ఎగ్ కూడా ఫ్రై చేసుకున్నాం. మధ్య మధ్యలో కొంచెం వీడియో లేదండి, కట్ చేసినాం. ఎడిటింగ్ మా హస్బెండ్ చేసిండు, అందుకే కొంచెం కట్ చేసిండు. ఇక టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అవి వేసుకున్నాం. కొంచెం కరివేపాకు కూడా వేసేసింది. ఖాళీగా ఉంటే ఏదో ఒకటి తినాలని గోల గోల వేస్తారు మా ఇంట్లో అయితే, ఎప్పుడు అది అయ్యేదాకా సతాయిస్తారు. అందుకే మ్యాగీ డీమార్ట్కి వెళ్ళినప్పుడు మ్యాగీ ప్యాకెట్ తీసుకొని వచ్చిన. బయట తీసుకోవాలంటే కష్టం, షాప్స్ కూడా దగ్గరలో లేవు. సో అందుకే మ్యాగీ అయిపోయింది. మా చెల్లి అందులో పసుపు వేసింది కొంచెం, ఇంకా ఎగ్ కూడా వేసేసింది, ఫ్రై చేసుకుంది. అది చేసే దాంట్లో మధ్యలో నా చేతి కూడా వస్తుంది, మా హస్బెండ్ చేతి కూడా వస్తుంది అప్పుడప్పుడు. కుకింగ్ ఒక్కరు చేయట్లేదు, ముగ్గురు చేస్తున్నారు. మీరే చూస్తారు కదా ఆ వీడియోలో హ్యాండ్స్ మారిపోతూ ఉంటాయి ఒక్కొక్కరి. సైడ్కి నేను ఏదో పని కూడా చేసుకుంటూ ఉంటాను. సో మీరైతే మర్చిపోకండి, మా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మంచిగా లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. And thank you so much మా వీడియోస్ చూస్తున్నందుకు. ఇన్ని డేస్ పెట్టలేదు అసలు వీడియోస్, టైం లేక, కాలేజ్ అని రికార్డ్స్ అని దీనికే సరిపోతుంది, అందుకే వీడియోస్ పెట్టలేదు. ఇప్పుడు కొంచెం పర్లేదు, ఇంట్లో ఉన్నా కాబట్టి వీడియోస్ పెడుతున్నాను. మ్యాగీ కూడా అయిపోయింది ఆల్రెడీ, అన్నీ వేసేసింది, మసాలా కూడా మ్యాగీ వేసేస్తుంది. మ్యాగీ చాలా ఎక్కువ ఉంది, మా డాడీ కోసం కూడా చేసాము కానీ మా డాడీ తినలేడు, మేమే తింటున్నాం. ఇదే మా చెల్లి, పేరు శ్రవంతి. ఫస్ట్ టైం వీడియోలోకి వచ్చింది అనుకోండి, వస్తుంది అప్పుడప్పుడు. మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయింది కదా వెళ్ళిపోతుంది, మళ్ళీ మధ్యలో వచ్చినప్పుడు వస్తుంది. అది కలపడం రాకపోతే ఇప్పుడు నేనే వచ్చి కలుపుతా, వీడియో చూడండి. అయిపోయింది, కలిపేసిన నేను. మళ్ళీ వచ్చి మీదికి మసాలా నేను వేస్తున్నా, తర్వాత వచ్చి మళ్ళీ అవి కొత్తిమీర అవంతా వేసి గార్నిష్ చేస్తాను అంతే. కొంచెం రాదు కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది వంటలు కూడా, నేర్చుకోవాలి కదా అండి ఆడపిల్ల అన్నప్పుడు, అందుకే కొన్ని కొన్ని వంటలు చేస్తుంది అంతే, అంతకుమించి ఏం చేయదు. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you so much.